లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చే ముందు కొన్ని సంకేతాలు కనబడతాయి. అవి ఏంటో మీకు తెలుసా? అయితే ఈ వీడియో చూడండి. ఒక ఊర్లో ఒక చిన్న ఇల్లుండేది. ఆ ఇంట్లో రామయ్య, సీతమ్మ అనే ఇద్దరు భార్యాభర్తలు ఉండేవారు. వాళ్ళ జీవనం సాదాసీదాగానే ఉండేది. గత కొంతకాలంగా వారి పొలంలో పంటలు బాగా పండడం లేదు. వాళ్ళ పిల్లల స్కూల్ ఫీజు కట్టడానికి కూడా వాళ్ళ దగ్గర డబ్బులు లేవు. అది చూసి సీతమ్మ ఎప్పుడూ ఏడుస్తూనే ఉండేది. అయితే ఒకరోజు ఆమెకు వాళ్ళ ముత్తాతమ్మ చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. ఎప్పుడైనా లక్ష్మీదేవి నీ ఇంటికి రావాలనుకుంటే ముందుగా కొన్ని సంకేతాలు కనబడతాయి. ఆ సమయానికి మనం మన ఇంటిని చాలా పవిత్రంగా ఉంచుకోవాలి. అప్పుడు ఆమె నిర్ణయించుకుంది, అయితే నేను ఈ రోజు నుంచి నా ఇంటిని చాలా పవిత్రంగా ఉంచుకుంటాను అని దైవ స్మరణతో ఉంటాను అని అనుకుంటుంది. లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చేటప్పుడు ఏర్పడే మొదటి సంకేతం పసుపు కుంకుమ వాసన. ఒకరోజు సీతమ్మకు పసుపు కుంకుమ వాసన వెదజల్లుతున్నట్లుగా ఆమెకు వాసన వస్తుంది. అప్పుడు ఆమె ఆశ్చర్యపోతుంది. ఇది ఎక్కడి వాసన అని ఆమె బయటకు వచ్చి చూస్తుంది. ఆమె ఇల్లంతా సువాసనతో వెదజల్లుతుంది. ఆ రోజు ఆమె దీపం వెలిగించి శ్రీ మహాలక్ష్మి అష్టోత్తరం చదివింది. రెండో సంకేతం తెల్లని పావురాలు. రెండో రోజు ఉదయం వారి ఇంటి ముందు రెండు తెల్లని పావురాలు వచ్చి కూర్చున్నాయి. అవి ఎగరట్లేదు, కానీ చుట్టూ తిరుగుతున్నాయి. అది చూసి సీతమ్మ మనసులో ఆనందం. శుభ్రంగా ఉన్న ఆవరణలో పావురాలు రావడం అంటే దైవశక్తి సమీపంలో ఉందని అర్థం. ఆ రోజు సీతమ్మ వాటికి నీళ్లు, అన్నం పెట్టింది. ఆ రోజు కూడా సీతమ్మ తన ఇంట్లో దీపం వెలిగించింది. మూడో సంకేతం పంటలపై తేనెటీగలు. కొన్ని రోజులకు రామయ్య పొలానికి వెళ్ళాడు. పంట కొద్దిగా వాడిపోయినట్టుగా ఉండి ఆ పంటపై వందల తేనెటీగలు తేనె వేసినట్టుగా కూర్చున్నాయి. రామయ్య అది చూసి ఆశ్చర్యపోయాడు. వెళ్ళి సీతమ్మకు చెప్పాడు. లక్ష్మీదేవి ఉన్న చోట తేనెటీగలు సహజంగా వస్తాయి. నాలుగో సంకేతం తులసి విరజిమ్మిన పువ్వులు. ఒకరోజు సీతమ్మ తులసి చెట్టుకు నీళ్లు పోస్తుండగా ఒక కొమ్మ పైన ఒక పువ్వు పడి ఉంటుంది. ఆ పువ్వు తాను కోసి పెట్టలేదని తనకు తెలుసు. లక్ష్మీదేవి వస్తే తులసి చెట్టు దగ్గర సువాసన పువ్వులు స్వయంగా పడతాయి. ఆమె ఆ పువ్వును ఇంట్లోని పూజగదిపై పెట్టి మంత్రం జపించింది. ఆమెకు ఆ రోజు కలలో దేవతా రూపం కనబడుతుంది. నీ మనసు స్వచ్ఛంగా ఉంచావు, నీ గృహం పవిత్రమైంది, త్వరలోనే నీ ఇంటికి సమృద్ధి ప్రవహిస్తుంది. ఐదో సంకేతం ప్రయత్నం లేకుండా వచ్చే సంపాదన. మరుసటి రోజు రామయ్య మార్కెట్కి వెళ్ళి ఒక పాత బస్తా అమ్మాడు. గునకరాయిల సంచిలో వెండి నాణెం కనబడుతుంది. ఆ నాణెంపై లక్ష్మీదేవి ముద్ర ఉంటుంది. దాన్ని సీతమ్మ పూజ గదిలో పెడుతుంది. ఆ రోజు సాయంత్రం వాళ్ళ పెద్ద కూతురు పరీక్షల్లో ఫస్ట్ వస్తుంది. సీతమ్మ కళ్ళల్లో నీళ్లు. ఇది లక్ష్మీదేవి ఆశీర్వాదమే అని ఆమెకు అర్థమవుతుంది. ఆరవ సంకేతం దీపం ఆరిపోకపోవడం. శనివారం రోజు సీతమ్మ దీపం వెలిగించింది. సాధారణంగా ఆ దీపం అర్ధరాత్రి వరకు ఆరిపోతుంది. కానీ ఆ రోజు ఉదయం వరకు వెలుగుతూనే ఉంది. సీతమ్మ ఆశ్చర్యపోయింది. దీపం ఆరిపోకుండా ఉండడం అంటే దైవ ప్రవేశానికి సంకేతం. లక్ష్మీదేవి మా ఇంటికి రాబోతుంది అని అనుకుంటుంది సీతమ్మ. ఏడో సంకేతం కలలో బంగారు తామర. ఆమెకు కలలో ఒక బంగారు తామర పువ్వులో లక్ష్మీదేవి కూర్చున్నట్టుగా కలగంటుంది. ఆమె చేతిలో తామర పువ్వులు, బంగారు వర్షంలా నాణాలు కురుస్తున్నాయి. ఆమె సీతమ్మతో నీ భక్తి వల్లనే నేను నీ ఇంటికి వస్తున్నాను అని అంటుంది. ఎనిమిదో సంకేతం ఇంటి చుట్టూ తేనె సీతాకోక చిలుకలు. తరువాతి రోజు ఇంటి ముందు రంగురంగుల సీతాకోక చిలుకలు ఎగిరి తిరుగుతున్నాయి. ఇది ప్రకృతి అందం కాదు, దైవ సన్నిధి సూచన. తొమ్మిదో సంకేతం ఆకస్మిక దానం చేసే అవకాశం. ఆ రోజు సాయంత్రం ఒక పేద వృద్ధురాలు ఇంటికి వచ్చింది. సీతమ్మ తన చేతితో వండిన అన్నం, పప్పు ఆ వృద్ధురాలికి ఇచ్చింది. ఆ వృద్ధురాలు వాటిని తీసుకొని చిరునవ్వుతో ఇలా చెప్పింది. అమ్మా, నువ్వు ఇచ్చింది లక్ష్మీదేవికి ఇచ్చినట్టే అని అంటుంది. సీతమ్మ కంగారు పడింది. ఆ మాటలు చెప్పిన వెంటనే ఆ వృద్ధురాలు మాయమైపోయింది. ఆమెకు అర్థమైంది లక్ష్మీదేవి రూపాంతరం తీసుకుని వచ్చింది అని. లక్ష్మీదేవి ప్రవేశం ఆఖరి సంకేతం. మరో రోజు వర్షం పడి ఆగిన తర్వాత ఆ నీటి చుక్కల్లో తామర పువ్వుల్లాంటి నీటి వలయాలు ఏర్పడ్డాయి. ఇంటి తలుపు దగ్గర చిన్న పసుపు తిప్పెల చిహ్నాలు కనిపించాయి. ఎవరో పాదముద్రల్లాగా ఆ చిహ్నాలు ఉన్నాయి. సీతమ్మ గుండె ఉప్పొంగిపోయింది. ఆమె చుట్టూ సువాసన, నెమ్మదిగా వాయించిన శంఖధ్వని లాంటి శబ్దం వంటివి వచ్చాయి. ఇది లక్ష్మీదేవి ప్రవేశం. ఆ రోజు నుండి రామయ్య పొలంలో పంటలు బాగా పండాయి. లో ఆనందం, సంపద, ఆరోగ్యం చేకూరాయి. లక్ష్మీదేవి మన మనసులో ఉంటే తప్పకుండా వస్తుంది. సీతమ్మ తన పిల్లలకు ఎప్పుడూ చెప్పేది, లక్ష్మీదేవి మన ఇంటికి రావాలంటే ముందు మన మనసు శుభ్రంగా ఉండాలి. దయ, భక్తి, దానం ఆమెకు ఇష్టమైన పువ్వులు. ఆమెలా జీవించే వారిని శ్రీ మహాలక్ష్మి ఎప్పుడూ విడిచిపెట్టదు. లక్ష్మీదేవి మీ ఇంటికి కూడా రావాలనుకుంటే మీ మనసు శుభ్రంగా, దయ, భక్తి, దానం ఇవి మీలో ఉండాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కమెంట్లో జై లక్ష్మీదేవి అని కమెంట్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.